News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విశాఖపట్నంలో డాబా గార్డెన్ సచివాలయం దగ్గర దివ్యాంగుల పునరావాస కేంద్రంలో the ability people's spinal cord injury వారి ఆధ్వర్యంలో స్పైనల్ కార్డ్ ఇంజరీ అయిన బాధితులకు అధునాతకరమైన పరికరాలతో నిష్ణాతులైన వైద్యుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. పునరావాసం, physiotherapy, occupational therapy, counselling, assistive డివైస్లు, wheel చైర్లు, కాలిపర్స్ తదితర సేవలను సైతం పునరావాస కేంద్రంలో అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
విశాఖపట్నం నగరంలో డాబా గార్డెన్ పరిధిలో సచివాలయం కిందన దివ్యాంగుల పునర్వాస కేంద్రం వద్ద ఈరోజు news twenty four Telugu reporter G Satyanarayana ఈ యొక్క దివ్యాంగుల యొక్క సమాచారాలు తెలుసుకుందామని ఇచ్చి ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజశ్రీ. నేను ఒక స్పైన్ ఇంజరీతో బాధపడేదాన్ని. అండ్ ఇక్కడ రిహాబిలిటీ సెంటర్కి వచ్చిన తర్వాత ఇక్కడ థెరపీ వల్ల bed activities, mat activities and treadmill మీద వాటి మీద వీళ్ళు చాలా ఎక్సర్సైజ్లు అవి నాకు చేయించేవారు. అండ్ దానివల్ల నా మటు నేను లేచి వాకర్ తోటి నాకు ఏ సపోర్ట్ లేకుండా నడిచేలా చేశారు. ఈ రియా ఈ రీహాబిలిటేషన్ సెంటర్ వల్ల నా పనులు నేను చేసుకునేలాగా చేశారు, ఎవరి మీద ఆధారపడకుండా. And thank you rehabilitation centre.
నా పేరు దిలీప్ పాత్ర. అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. పంతొమ్మిది తొంభై ఏడు నవంబర్ నెలలో నేను విదేశ్ వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో నాకు రోడ్ యాక్సిడెంట్ జరిగింది. రోడ్ యాక్సిడెంట్ వల్ల వెన్నపూస దెబ్బ తగిలి నాకు కాలు చేతులు పని చేయక నేను కోమాకి వెళ్ళిపోయాను. ఈ వెన్నపూస గాయపడిన వల్ల పరిస్థితి చూసి నేను ప్రాయో టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మంచం మీద ఉన్నాను. నాకు ఎవరు సరిగ్గా చెప్పలేక ఈ పునర్వాసం గురించి నేను చాలా ఇబ్బంది పడి ఈరోజు నేను నాలాంటి వాళ్ళందరికీ ఈ వెన్నపూసకి పునర్వాసం కేంద్రం పెట్టాను. మనం ఆంధ్రాలో మరియు తెలంగాణ రాష్ట్రం, ఒడిశా కూడా కలిపితే ఎటువంటి పునర్వాసం కేంద్రం వెన్నపూస గురించి ప్రభుత్వం కానీ, ఎటువంటి స్వచ్ఛంద సంస్థ కానీ, లేదంటే ప్రైవేట్ కార్పొరేట్ కానీ హాస్పిటల్స్ కానీ వాళ్ళు ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకంటే దీంట్లో తొంభై శాతం వెన్నపూస గాయపడిన అందరూ బిలో పవర్టీ లైన్. వీళ్ళు అంత ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళు పునర్వాసం ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు ఈ వెన్నపూస గాయపడిన తక్షణే మూడు నెలల లోపల మన కరెక్ట్గా రిహాబిలిటేషన్ అండ్ రిహాబిలిటేషన్లో ఫిజియోథెరపీ రావచ్చు, ఆక్యుపేషన్ థెరపీ రావచ్చు, కౌన్సిలింగ్ రావచ్చు. మరియు మంచిగా కరెక్ట్గా వీల్ చైర్ ఇస్తే తన పని తను చేసినట్టు నేర్చుకోవచ్చు, మనం నేర్పించవచ్చు. ఈ విధంగా మనం ఈ ఎబిలిటీ పీపుల్ ద్వారా అందరికీ మనం సాయం చేస్తున్నాం. ప్రపంచంలో కిందట మూడు సంవత్సరాల నుంచి సెప్టెంబర్ ఐదో తారీఖు స్పైనల్ కార్డ్ ఇంజురీ డేని మనం ఈ WHO వాళ్ళు రికగ్నైజ్ చేసి స్టార్ట్ చేసాం. ఈసారి మేము దగ్గర దగ్గర నలభై ముప్పై మందికి వెన్నుపూస గాయపడిన వ్యక్తులు తీసుకొచ్చి మన వాళ్ళకి ఎక్సోస్కెలిటన్ ఒక నూతన పరికరాలతోని వాళ్ళకి నడిపిస్తామని ముందుకు మనం వచ్చి వాళ్ళందరికీ ఆంధ్ర నుంచి, ఒడిశా నుంచి, తెలంగాణ నుంచి రిక్వెస్ట్ పిలిచాం. చాలా మంది ముఖ్యంగా తక్కువ వయసున్న వాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలకు మనం ప్రాథమిక ఇస్తామని ముందుకు వస్తాం. సెప్టెంబర్ నాలుగు ఐదో తారీఖు ఈ వెన్నుపూస గాయపడిన వ్యక్తులకి మనం వాళ్ళ పని వాళ్ళ చేయనట్టు మనం వీల్ చైర్లో కూర్చొని ఆ స్కిల్స్ కూడా మనం నేర్పిస్తాం. ప్లస్ చాలా మందికి ఈ ఈ టెక్నాలజీ, ఈ ట్రైనింగ్ సెషన్ ఎవరికి రా తెలీదు. మనం ఈ విధంగా ఈ రెండు మూడు రోజులు నేర్పించి ఒక స్పోర్ట్స్ కానీ, రిక్రియేషన్ కానీ, ఎంటర్టైన్మెంట్ కోసం కానీ, మార్కెట్లో వాళ్ళు వెళ్ళవచ్చు, షాపింగ్కి వెళ్ళవచ్చు, సినిమా హాల్కి వెళ్ళవచ్చు, ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళవచ్చు, తిరగడానికి వెళ్ళవచ్చు, ఇండిపెండెంట్గా పార్క్కి వెళ్ళవచ్చు. సో ఈ విధంగా మనం నేర్పిస్తాం. ప్లస్ ఇది వెన్నుపూస గాయపడిన వ్యక్తులందరూ మన జిల్లాలో, మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో దగ్గర దగ్గర రెండు వేల మంది ఉండొచ్చు అని మా ఆలోచన. అండ్ దీనికి ప్రపంచ స్థాయిలో వెళ్ళడానికి మేము కృషి పడుతున్నాం. మీ అందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను.